గెలుపు వస్తే అది తమ వలననే అని, తమ శక్తి అంత గొప్పదని అహంకరించేవారు చాలామంది ఉన్నారు. అలాగే ఓటమి సంభవిస్తే దానికి కారణం మరెవరో అని నిందించేవారు ఉన్నారు. నిజంగా విజయానికి మూలమైన శక్తి అయితే ఎప్పుడూ మాత్రం ఎవరికి మాత్రం ఓటమి కలగాలి, ఎందుకు కలగాలి అని ప్రశ్నించుకోరు. నిజానికి మన విజయాల వెనుక మహత్తరమైన దైవీయమైన శక్తి ఉందని గ్రహిస్తే మనిషి ఎంతో వినయంగా ఎన్నో విజయ పరంపరలు సాధించగలడు. మనకి తెలియని ఒక శక్తి మనని నడిపిస్తుంది అని గెలిపిస్తోంది అని తెలుసుకోలేక అహంకరించే వారెవరైనా ఒక ఒక మహాశక్తి ముందు తల వంచాల్సిందే కదా. మన పౌరాణిక కథలలో, ఉపనిషత్తులలో ఈ విషయం అద్భుతంగా చిత్రీకరించబడింది. ప్రహ్లాదుడు, ధ్రువుడు ఎక్కిన విజయ సోపానాల వెనుక ఒక అద్భుతమైన శక్తి ఉందనే విషయం అచల భక్తులు గ్రహించారుగా. అలాగే కౌరవ యుద్ధంలో కూడా పాండవుల విజయానికి మూలం ఒక మహాకర్త దైవీయ శక్తి వారిని ముందుకు నడిపించడమేనని వారు గ్రహి గ్రహించారుగా. కానీ దైవశక్తిని గుర్తించక తామే శక్తివంతుల.